హాయ్, ఈరోజు వచ్చేసి పంచలింగాల్లో ఒకటైనటువంటి జలలింగానికి వచ్చాము. ఈరోజు జంబుకేశ్వర టెంపుల్, జంబుకేశ్వర ఆలయం మన తిరుచిలో. ఇక్కడ తెలుసు కదా, శ్రీరంగం ప్లస్ జంబుకేశ్వరం రెండు ఇక్కడే ఉంటాయి లోకల్ టౌన్లోనే. సో ఈరోజు ఈ రెండు టెంపుల్ చూడడం జరిగింది. సో చూద్దాం.
Hi guys, so welcome to Jambukeswaram. So ఒకసారి చూడండి, ఇలా రోడ్డు కనిపిస్తుంది కదా, శ్రీరంగం నుంచి ఆ రోడ్డు మీద దిగి అలా దిగి ఇలా నడుచుకుంటూ ఇలా వచ్చాను అనమాట. సో ఫైనల్ ఇక్కడ చెప్పులు పెట్టేశాను అనమాట. ఇక్కడ చూద్దాం, చూడండి గోపురంలోకి జీబులు బస్సులు వెళ్తున్నాయి. సో మనం కూడా వెళ్దాం. సో ఇప్పుడే ఫస్ట్ గోపురం దాటినమాట. ఈ గోపురం దాటిన తర్వాత కూడా మధ్య మళ్ళీ మధ్యలో రోడ్డు అనేది ఉంటుంది ఒకటి, చూపిస్తా చూడండి ఒకసారి. సో చూడండి స్ట్రైట్, ఇదో ఇదొకటి, ఇది లెఫ్ట్, ఇది ఇది రైట్ అనమాట చూడండి. సో ఇక్కడ మనకు ఈ రథాలు కూడా ఉన్నాయి, ఊరేగింపు చేసే రథాలు కూడా. సో గోపురం దాటిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా చెప్పులు పెట్టేస్తారు. సో ఇక్కడ దిగేసి ఫైనల్గా మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. చూడండి అంగళ్ళు ఎలా ఉన్నాయో మొత్తం. సో చూడండి ఇక్కడ అన్నీ ఉన్నాయి, చూసుకుంటూ అలా లోపలికి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళంగానే ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ అనౌన్స్మెంట్లో ఇవి వస్తున్నాయి అనమాట, ఏంటనేది దీని గురించి. సో ఇలా చూసుకుంటూ చూడండి మండపం ఎంత అద్భుతంగా ఉందో, మొత్తం రాతి కట్టకమే అనమాట. ఇది కోనేరు అనమాట. కోనేరు చూశారు కదా, ఇవన్నీ పిల్లర్స్ అన్నీ ఎలా ఉన్నాయో అద్భుతంగా ఉన్నాయి కదా. నేను కూడా చూసి ఆశ్చర్యపోయాను అనమాట ఈ పిల్లర్స్ అన్ని చూసి జంబుకేశ్వరంలో మొత్తం. సో ఈ పిల్లర్స్ ఇవన్నీ. సో కోనేరులోకి మనకు పోవడానికి అవకాశం ఇవ్వలేదన్నమాట, క్లోజ్ చేశారు, ఇది వర్క్ జరుగుతూ ఉంది ఇక్కడ. సో కోనేరులు అనేది అలౌ లేదు. సో కోనేరు తర్వాత మీకు ఇప్పుడు మ్యాప్ చూపిస్తాను చూడండి, మ్యాప్. సో ఇదేనమాట ఈ టెంపుల్ ఏంటి, దీని ఆర్కిటెక్చర్ అనేది మొత్తం ఈ మ్యాప్లో ఉంటుందన్నమాట. ఇక్కడికి వెళ్తే తప్పక చూడండి. సో ఇక్కడ ఏనుగు ఉందన్నమాట, ఏనుగు చూడడానికి వచ్చాను. సో వాళ్ళు పర్మిషన్ లేదని చెప్పారు, నేను సైలెంట్గా తీశారనమాట. వెళ్ళు వెళ్ళు అని చెప్పారు. సో ఏనుగు చూపించాను కదా, సో అలా జరిగిందనమాట. సో ఇప్పుడు నేను టెంపుల్లోకి వెళ్తా ఉన్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే సో కెమెరా అనేది అలౌ లేదనమాట. అసలు ఏంటి చెప్పేదానికి మాట్లాడేదానికి ఏం అలౌ లేదనమాట. సో నేను చాలా సీక్రెట్గా, సీక్రెట్ అంటే అలా ఏం లేదు, మా పర్మిషన్ ఇచ్చారు, మరి బయటికి తీయకూడదు అనుకున్నారు. మళ్ళీ అది ఎందుకు అర్థమే కావట్లేదు నాకు కూడా. ఒకసారి చూడండి ఎలా ఉంది టెంపుల్, సో అద్భుతం కదా, గ్రీనరీ పార్క్స్ లోపల. సో గోపురం తర్వాత గోపురం డిస్టెన్షన్ కానీ ఈ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది జంబుకేశ్వరం టెంపుల్లో. సో చూడండి ఒకసారి ఎలా ఉందో. సో వరుణలింగం కదా, సో నీటి లింగం అనమాట ఇక్కడ. ఇక్కడ స్వయాన శివుడికి శివుడి కిందనే ఒక వాటర్ అనేది నీళ్ళు అనేది ప్రవహిస్తూ ఉంటాయి ఈ శివలింగంలో. సో అందుకు ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. పంచలింగాల్లో ఒక లింగం ఇది అనమాట.
సో లోపల ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ మొత్తం. సో నేను మొత్తం వీడియో తీశాను అనమాట. సో మళ్ళీ రివర్స్ వచ్చి నేను తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట, గోపురాలు అవి ఇవి అంతా. సో మెయిన్ గుడిలో అయితే అలౌ లేదు కాబట్టి నేను బయట అందు తీస్తూ ఉన్నాను అనమాట వీడియోస్ కానీ అవి. సో ఫైనల్గా చూద్దాం లోపలికి అవకాశం వస్తుందో రాదనేది. నేనైతే వెళ్తాను లోపలికి, కనీసం బయట ఎలా ఉంటుంది ఏంటైనా తీస్తాను. సెక్యూరిటీ కూడా టైట్గా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా బాగుంది టెంపుల్ ఇదంతా. సో శ్రీరంగం వస్తే మీరు ఖచ్చితంగా శ్రీరంగంతో పాటు జంబుకేశ్వరం కూడా చూడండి. సో పంచలింగాల్లో ఒకటైనటువంటి మన జంబుకేశ్వరం జలలింగం చాలా అద్భుతంగా ఉందన్నమాట. లోపల అమ్మవారు ఉన్నారు, కామాఖ్య అమ్మవారు. సో అది కూడా చూపిస్తాను మీకు చూడండి ఫైనల్గా. సో మెయిన్ టెంపుల్ ఇలా ఉంటుందన్నమాట. లోపల ఆర్కిటెక్చర్ చూశారు కదా, సో అద్భుతంగా ఉంటుందన్నమాట లోపల ఆర్కిటెక్చర్ అంతా. సో నేను చాలా జాగ్రత్తగా తీసాను అనమాట ఇదంతా. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉంది టెంపుల్ లోపల. సో అక్కడ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభం అనమాట అది. ఆ ధ్వజస్తంభం నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఫైనల్గా నేను దర్శనం చేసుకున్నాను అనమాట, దర్శనం చేసుకుని వచ్చాను. సో ఇది వచ్చేసి అమ్మవారి దగ్గరికి పోవడానికి కామాఖ్య అమ్మవారు అనమాట. సో ఇక్కడ టైం అయితే అయిపోయింది. సో నేను వెళ్ళే టైంకి ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటున్నారు వీళ్ళు. సో నేనైతే వెళ్తున్నాను అనమాట లోపలికి. చూడండి ఎలా ఉందో సైడు. సో ఇక్కడ తిరుగుతా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలన్నమాట. సో అద్భుతంగా ఉంది కదా వెలుపక్కల, చూసేయండి ఒకసారి, మీకోసమే ఇది. సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఫైనల్గా అయితే దర్శనం కుదరలేదు. సో నేను రిటర్న్ వచ్చేస్తున్నాను అనమాట. తర్వాత తంజావూరు వెళ్ళాలని చెప్పేసి. సో ఈరోజు ట్రిప్ అయితే ఇలా జరిగిందనమాట మొత్తం.
సో ఈరోజు పంచలింగాల్లో ఒకటైనటువంటి జలలింగం తెలుసు కదా, అరుణాచలం అగ్నిలింగం, కాళహస్తి వాయులింగం, చిదంబరం ఆకాశలింగం, జంబుకేశ్వరం waterlingam. సో జలలింగం దర్శించుకోవడం జరిగింది ఈరోజు. తర్వాత ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. సో దీని తర్వాత చూడాలి ఎక్కడికి పోవాలి అనేది మళ్ళీ.